Hi friends, welcome back to my channel. మన జీవితంలో మనం ఎంత సంపాదించినప్పటికీ, ఎంత ఆనందంగా ఉన్నప్పటికీ, మనం కోరుకున్నవన్నీ దక్కినప్పటికీ ఏదో ఒక చిన్న వెలితి మనల్ని బాధిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటారు. ఎంత ఉన్నా సరే ఏదో తక్కువైనట్టుగా, ఏదో కోల్పోతున్నట్టుగా, ఏదో మిస్ అవుతున్నట్టుగా ఆ చిన్న భావన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. నిజానికి దీని యొక్క అర్థం ఏంటి? నిజంగా మనిషికి కావాల్సింది ఏంటి? అతను కోరుకుంటున్న ఆ ఒక్కటి, మిస్ అవుతున్న ఆ ఒక్కటి ఏంటి అనేది ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక దేశంలో ఒక రాజు అంతులేని సంపదను కలిగి ఉన్నాడు. అతనికి కావాల్సినంత భూభాగం ఉంది, కావాల్సినంత సైనిక బలగం ఉంది, కావాల్సినంత రాజ్యం ఉంది. ఏది కావాలంటే అది జరుగుతుంది ఆ రాజుకు. కానీ అంత ఉన్నప్పటికీ కూడా ఆ రాజుకు ఏదో వెలితిగా, ఎప్పుడూ అశాంతిగా, నిద్ర సరిగా పట్టేది కాదు. ఏదో అసంతృప్తి ఉండేదన్నమాట ఆ రాజుకు. ఎప్పుడు చూసినా కూడా తీవ్రంగా బాధపడుతుండేవాడు. ఎప్పుడు చూసినా నిద్ర సరిగా పట్టేది కాదు. ఏదో తక్కువైనట్టుగా ఫీల్ అవుతూ ఉండేవాడు అనమాట. అయితే ఒకసారి మనం తన మంత్రిని పిలిచి ఏం చేశాడంటే, మనము రాజ్యమంతా తిరిగేసి వద్దాము. మన రాజ్యంలో ఎవరు ఎక్కువ సంతోషంగా ఉన్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నా దగ్గర ఇంతున్నా సరే నాకు సంతోషంగా లేదు. నిజంగా మన రాజ్యంలో ప్రజలు సంతోషంగా ఉన్నారా చూద్దామా అంటే సరే అని చెప్పేసి మంత్రితో కలిసి వెళ్తాడనమాట. రాజ్యంలో మొత్తం తిరుగుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక చిన్న బాధలో బాధపడుతుంటారు. ఏదో ఒక సందర్భంలో వాళ్ళు ఏదో అసౌకర్యంగా ఫీల్ అవుతున్నట్టుగా, ఏదో తక్కువైనట్టుగా బాధపడుతున్నట్టుగా కనబడతారు. అయితే అలాగా రాజ్యమంతా తిరిగిన తర్వాత ఇక వృధా ప్రయాస అని చెప్పేసి తిరిగి వెళ్తుంటే దారిలో పొలం దగ్గర ఒక పనిచేసే ఒక వ్యవసాయకుడు కనబడతాడు అనమాట, ఒక రైతు. అయితే ఆ రైతు మాత్రం చాలా ఆనందంగా ఉన్నట్టు రాజు గమనిస్తాడనమాట. తనకున్న చిన్న పొలంలోనే హ్యాపీగా దున్నుకుంటుంటాడు. ఎంత కష్టమైనా సరే ఆనందంగా భరిస్తాడు. మంచిగా ఒక చెట్టు కింద కూర్చొని కడుపు నిండా అన్నం తింటాడు. అతనికి ఉన్న దాంతోనే తిని హ్యాపీగా చెట్టు కింద పడుకున్నా కూడా ప్రశాంతంగా నిద్ర పట్టుద్ది. మళ్ళీ ప్రశాంతంగా లేచి పని చేసుకుంటాడు. ఇది చూసి రాజుకి చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అసలు ఏంటి విచిత్రం, అసలు నా దగ్గర ఇంత అంతులేని సంపద ఉంది, ఇంత రాజ్యం ఉంది, ఇంత సైనిక బలగం ఉంది, నేను ఏదనుకుంటే అది జరుగుతుంది, నేను చిటికేస్తే ఏమైనా చేయగలను. కానీ నాకు మాత్రం అసలు అందంగా లేదు, లేదంటే నా జీవితం ఆనందంగా లేదు, నేను అనుకున్న జరగట్లేదు. కానీ ఇతని లైఫ్ ఏంటి, అసలు ఏమీ లేదు, రేపు ఏం జరుగుతుందో తెలీదు, రేపు ఎటువంటి ప్రమాదం వస్తుందో తెలీదు. అయినప్పటికీ ఒక రూపాయి డబ్బు లేకపోయినా సరే ఆ పంట చేతికి వస్తుందా లేదా అనే టెన్షన్ కూడా లేదు. అసలు ఏ టెన్షన్ లేకుండా ఎంత హ్యాపీగా ఉన్నాడు, ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి మంత్రిని అడుగుతాడు. మంత్రిని అడిగితే అప్పుడు మంత్రి అంటాడు కదా, రాజుగారు, మన ఈ రైతు ఎవరైతే ఉన్నారో ఈయన ఇంకా 99 క్లబ్ లో జాయిన్ అవ్వలేదు. 99 క్లబ్ లో జాయిన్ అయితే ఇతను కూడా బాధపడుతూ ఉంటాడు, మనకులాగే అసౌకర్యంగా ఫీల్ అవుతాడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు రాజు అడుగుతాడు, ఏంటి అసలు ఈ 99 క్లబ్ అంటే ఏంటి, నాకు అర్థం కాలేదు అంటాడు అనమాట. ఏం లేదు రాజుగారు, మీరు నెక్స్ట్ డే ఏం చేస్తారంటే అతను బాగా చెట్టు కింద నిద్రపోతున్నప్పుడు అతని పొలంలో అతను దున్నే ప్లేస్ దగ్గర 99 బంగారు నాణేలను పెట్టండి, అక్కడ పెట్టేసి వెళ్ళండి, ఆ తర్వాత రోజు అతను అందులో జాయిన్ అవుతాడు అంటాడు అనమాట. సరే ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి మంత్రి చెప్పిన ప్రకారంగా రాజు 99 బంగారు నాణేలను ఒక సంచిలో మూట కట్టి తీసుకొని వచ్చి అతను దున్నే దగ్గర పెడతాడు అనమాట. ఇక తర్వాత రోజు చెట్టు కింద నుంచి లేచి మనోడు హ్యాపీగా పొలం దున్నడానికి వెళ్తుంటే సంచి కనపడుతుంది. ఏంటా సంచి అని చెప్పి ఇప్పి చూస్తే అందులో బంగారు నాణేలు ఉన్నాయి.
రైతుకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, చాలా ఆనందం వేస్తుంది. నాకు బంగారు నాణాలు దొరికాయి అని చెప్పేసి ఆనందంతో అసలు తట్టుకోలేక ఆ బంగారు నాణాల సంచిని తీసుకెళ్ళి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తారు అనమాట. ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర పెట్టేసి ఆ డోర్ వేసేసి వాళ్ళ భార్యకు పిలిచి వాళ్ళ భార్యకు బంగారు నాణాలు దొరికాయి అని చెప్పేసి చూపిస్తారు అనమాట. ఇద్దరు చాలా ఆనందిస్తారు. తర్వాత వాటిని లెక్క పెడతారు అనమాట. లెక్క పెడితే ఎన్ని ఉంటాయంటే ఖచ్చితంగా 99 ఉంటాయన్నమాట. ఖచ్చితంగా 99 బంగారు నాణాలు ఉన్నాయి. సరే ఎట్లయితే దొరికాయి అనుకున్నా, 99 ఉన్నాయంటే యాక్చువల్గా 100 కదా ఉండాలి, రౌండ్ ఫిగర్ 100 కదా, ఈ ఒక్కటి ఎక్కడ మిస్ అయింది, ఈ ఒక్కటి కూడా ఆ పొలంలోనే ఎక్కడో ఉండి ఉంటుంది, ఆ ఒక్కటి నేను ఎతికి తీసుకొస్తాను, ఈ 99 అయితే జాగ్రత్తగా పెట్టు అని చెప్పేసి రైతు వాళ్ళ భార్యకు అప్పగించేసి వెళ్తాడు అనమాట. వెళ్ళి ఇక ఆ ఒక్క కాయిన్ కోసం అసలు తీవ్రంగా వెతుకుతాడు అనమాట. పొలంలో ఎక్కడ వెతికినా కూడా దొరకదనమాట ఆ ఒక్క కాయిన్. అప్పుడు మంత్రి రాజుకి చెప్తాడు, చూడండి అతను జాయిన్ అయ్యాడు 99 క్లబ్ లో, ఇప్పుడు ఆ ఒక్క కాయిన్ కోసం అతని జీవితం అసౌకర్యంగా మారుతుంది చూడండి అని చెప్పేసి చెప్తాడు అనమాట. సరే అని చెప్పి రాజు గమనిస్తుంటాడు. ఈ ఒక్క కాయిన్ దొరకక రైతు అసలు 99 బంగారు నాణాలు దొరికిన విషయం మర్చిపోతాడు అనమాట. ఈ ఒక్క కాయిన్ దొరక్క అసలు పొలమంతా తిరిగి, అసలు దారంతా వెతికి, అసలు అతను తిరగని చోట్లలో కూడా తిరిగి ఎక్కడ మిస్ అయింది కాయిన్ అని చెప్పేసి ఇక అతనికి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది అనమాట. ఆ ఒక్క కాయిన్ దొరక్క 99 కాయిన్ నాణాలు దొరికింది విషయం మర్చిపోయాడు. ఈ ఒక్క కాయిన్ దొరకని టెన్షనే ఎక్కువైపోయింది అనమాట. వెతికి వెతికి లాస్ట్కి చిరాకు వచ్చేసి చివరికి వచ్చేసి వాళ్ళ భార్యను ప్రతి చిన్న విషయానికి కోపడ్డము, రోడ్డు మీద ఎవరైనా పలకరించిన వాళ్ళతో సరిగ్గా పలకరించకపోవడము, తన ఏదో మూడ్ ఆఫ్ లో ఉన్నట్టుగా ఉండడము, ప్రతి చిన్నదానికి గొడవ పడ్డము, ప్రతి చిన్నదానికి అరవడం, ఇలా ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అయిపోయి అతనిలో బీపీ పెరిగిపోతుంది అనమాట. అతనిలో కూడా ఈ టెన్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. లాస్ట్ కు ఏంటంటే విషయము, ఆ ఒక బంగారు నాణం కోసం మిగిలిన 99 బంగారు నాణాలు వదిలేసి అతనిలో ఆ అసౌకర్యం పెరిగిపోయి అతను ఆ టెన్షన్ ఎక్కువ అయిపోతారు అనమాట. ఆ తర్వాత రాజు వచ్చేసి విషయం చెప్తారనమాట, ఇట్లా నీ దగ్గర నుంచి సమాచారం రాబట్టేందుకే అసలు నీ సంతోషానికి సీక్రెట్ ఏందో తెలుసుకోవాలనే మంత్రి ఐడియా చెప్పాడంటే అప్పుడు అతను కొంచెం నిమ్మలం అవుతాడు అనమాట. ఆ తర్వాత దొరికిన ఆ 99 బంగారు నాణాలతో అతని కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా మనకు ఎంతో టైం ఉన్నా, మనకి ఎంతో ఆనందం ఉన్నా, మనకి ఎంతో ఆరోగ్యం ఉన్నా, మనకు ప్రశాంతంగా జీవితం గడిచిపోతున్నా సరే ఏదో ఒకటి తక్కువైందని చెప్పేసి ప్రతి క్షణం ఆలోచిస్తుంటాం, ప్రతి క్షణం బాధపడుతుంటాం. ఉన్న ప్రజెంట్ ని మనము ఆ ఒక కాయిన్ కోసం అతను ఎలాగైతే అసౌకర్యంగా మార్చుకున్నాడో, ఎలాగైతే అందరితో బీపీ, ఎలాగైతే అందరితో గొడవలు పడుతున్నాడో, మనం కూడా ఉన్న సమయాన్ని ఆనందంగా గడపక ఏదో కావాలని ఏదో సాధించాలని చెప్పేసి ప్రతి క్షణం మూడ్ ఆఫ్ లో ఉండడం, ప్రతి క్షణం గొడవ పడుతున్నాడు, ఉన్న వర్తమానాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నామేమో ఒకసారి ఆలోచించండి. మనం కూడా అటువంటి పరిస్థితులు ఉంటే ఇప్పటి నుంచైనా సరే ప్రజెంట్ ని ఎంజాయ్ చేస్తూ ఫ్యూచర్ గురించి ఆలోచిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.